Hi friends, welcome to Pawan vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా ఈరోజు వచ్చేసి ఇంతకుముందు కోసిన పోద్దాడు వీడియో పెడదాం అనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు కోసిన పోద్దాడు వీడియో చూపిస్తా. ఇది కోయడం ఇదే మొదటిసారి ఫ్రెండ్స్. ఇంతకుముందుకు వచ్చేసి కన్నెబట్టి పెట్టినాం. ఈసారి ఒక 4 గోళలు వెళ్ళినాయి, కోద్దామని వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్ళినాయి గోళలు. ఇప్పుడే కోద్దామని వచ్చినాం. చూపిస్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, 4 గోళలు అయితే బయటికి తీసినాం. ఇంకో 2 గోళలు ఉన్నాయి అవతలంగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా కోసినాం తాడు. ఇంత ముందుకు ఎన్నడు గీయలే, ఇదే మొదటిసారి. కళ్ళు అవుతుందో కాదో, కళ్ళు అయితే మన అదృష్టం, కాకుంటే ఏం చేయలేం. చూడండి ఫ్రెండ్స్ గోళలు ఎలా ఉన్నాయో. నాకు తెలిసి పాడుతుందని అనుకుంటున్నా నేను ఈ తాడు. మీకు తెలిసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కోసిన తర్వాత తాడు చూడండి ఎలా ఉందో. మీ సైడ్ కళ్ళు లీటర్ వచ్చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో.